హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఉల్లినార కట్టలు కట్టడం, ఉల్లి నారు పెరకడం, ఉల్లి ఎలా పండించేది, ఇవన్నీ ఈ వీడియోలో నేను క్లియర్గా మీకు చెప్పబోతున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. చూసారా, రైతులు పొలంలో ఫస్ట్ ఉల్లి విత్తనాలు కొనకొచ్చుకుంటారు. ఇక్కడ వాళ్ళకి తెలియంది ఏంటంటే విత్తనాలు ఎన్ని వేస్తే పైరు బాగా వస్తుందా, వేయకపోతే ఏం జరుగుతుంది, ఇలా డైనమాలో పడి విత్తనాలు ఎక్కువ చల్లుతారు. ఎందుకంటే మొలిచినా నారు పెరుక్కోవచ్చు, అదే మొలచకపోతే ఇబ్బంది అనేసి. సో అలాగే మా బావగారు కూడా విత్తనాలు కాబట్టినట్టు చల్లాడు. పైరేమో మస్తు మొలిసింది అన్నమాట ఈ ఉల్లి నారు. దీన్ని ఇప్పుడు కూలి వాళ్ళని పెట్టి నారు పెరికిస్తున్నారు. దూరంగా కనపడే వాళ్ళు నారు పెరికేవాళ్ళు. నారు పెరికింది ఈ గెనాలు ఉన్నాయి కదా ఈ పక్కల, వీటి మీద కుప్పలు కుప్పలుగా వేసుకొని పోతారు. ఇవి మనకి పాత చీరలు ఉంటే ఆ పేలికలు చంపి ఆ నార అనేది కట్టలు కడతారు. చేతికి ఒదిగేమైనా కట్టలు కడతారు అన్నమాట. ఆ కట్టలు తీసుకుపోయి ఎవరి పొలంలో అయితే సరిగా మొలచవో వాళ్ళు ఆ నార అనేది కొనుక్కొని కొనుక్కొని తీసుకుపోతారనమాట. వీళ్ళకు ఆ నారు కట్టలకు నారు పెరిగేదానికి డబ్బులు కట్టించి ఆ నారు అనేది తీసుకుపోతారు. నారు కట్టలు కడుతున్నా ప్రజెంట్. నేను ఎప్పుడు చేయలే నారు కట్టలు కట్టడం, పోలే మా ఊర్లో. మా అక్క వాళ్ళతోటే కదా చూద్దాం నేర్చుకున్నాం అనేసి నేను ఇలా ట్రై చేశా. ఎట్టకేలకు నారు కట్టలు కట్టడం ఈజీగా నేర్చేసుకున్నాను నేను. సో నేను ఆడ కడుతున్నాను చూడండి. కొంచెం ఫస్ట్ డిఫికల్టే అనిపించింది, మళ్ళీ కట్టంగా కట్టంగా నాకు చాలా ఈజీ అయిపోయింది అనమాట. అందరికన్నా ఇంకా ఫాస్ట్గా కట్టాను. చెప్పాలంటే రైతే ఒక రాజు అనుకోవచ్చు. పంట మనకు లాభం తెస్తుందో నష్టం తెస్తుందో తెలియదు, కానీ పెట్టుబడి మటుకు ఖచ్చితంగా పెట్టాల్సిందే. ఎలాగైతే మనం చిన్నపిల్లల్ని పెద్దవాళ్ళని చేస్తామో అలాగనమాట. పుట్టినప్పటి నుంచి వాళ్ళు పెద్ద అయ్యేదాకా కంటికి రెప్పలు ఎలా కాచుకుంటామో రైతులు కూడా పంటను అదే తీరుగా చేస్తూ ఉంటారు. ఎలాగైతే తల్లిదండ్రులు పిల్లల్ని పెంచి పెద్ద చేసే వరకు వాళ్ళ బాధ్యత, ఆ తర్వాత వాళ్ళు బాగుపడతారా బాగుపడరా అని ఆలోచించినట్టు ఈ రైతులు కూడా ఏ పొలంలో పెట్టినా కూడా చిన్నప్పటి నుంచి వాళ్ళని పెంచి పోషిస్తారు. ఆ తర్వాత వచ్చే దిగుబడి రేటు ఉంటే వాళ్ళు అధిక లాభం పొందుతారు, లేకపోతే చాలా నష్టపోతారు.
చూడండి, ఇక్కడ నారు కట్టలు నేను కడుతున్నాను. నాకు వీడియో తీయడం కొద్దిగా కుదరట్లేదు, కానీ అడ్జస్ట్ చేసుకొని మరీ వీడియో తీస్తున్నాను. ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో నారు కట్టలు కట్టడానికి ప్రయత్నిస్తున్నా మీకోసం చూపించడానికి. ఇది చాలామంది తెలుసు, అంటే రైతులే చాలామంది మన రాష్ట్రంలో మన జిల్లాలో ఉంటారని, మా కడప జిల్లాలో ఉంటారని నాకు తెలుసు. కానీ చూడని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చూసి నేర్చుకుంటారని, చూసి కొంచెం రైతుల కష్టాన్ని తెలుసుకుంటారని అనుకుంటున్నా. ఎందుకంటే ఉల్లిపాయలు కొద్దిగా రేట్ అయినా సరే మనం ట్రోల్ చేస్తూ ఉంటారు. ఉల్లిగడ్డలు మెడకేసుకోవడం అలా ట్రోల్ చేస్తూ వాళ్ళ ఉల్లిపాయలు ఎక్కువ రేటు ఉన్నాయని అది ఇది చేస్తుంటారు. రైతులకు వచ్చే ఎప్పుడో ఒకసారి రేటు, ఆ రేటును మనం అలా కించపరచడం వల్ల తగ్గిపోతారు. కానీ వాళ్ళు పెట్టే పెట్టుబడి ఎవరికి తెలియదు. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.